జిల్లా అధికారులు తప్పనిసరిగా ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికకు హాజరు కావాలని జిల్లా కలెక్టర్ ఆదేశించారు. సోమవారం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన ప్రజా ఫిర్యాదుల నమోదు పరిష్కార వేదికలో జిల్లా జాయింట్ కలెక్టర్ ఫర్మాన్ అహ్మద్ ఖాన్తో కలిసి జిల్లా కలెక్టర్ అర్జీదారుల నుంచి అర్జీలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లా పరిషత్లో నిర్వహిస్తున్న ప్రజా ఫిర్యాదుల నమోదు పరిష్కార వేదికకు జిల్లా అధికారులు హాజరు కాకుంటే షోకాజ్ నోటీసులు జారీ చేస్తామన్నారు. ఈ సందర్భంగా ఆయా సమస్యలకు సంబంధించిన వివిధ శాఖల 120 అర్జీలు స్వీకరించారు. Social for elimination of rural poverty 35, revenue 33, Panchayati Raj 21, municipal administration 13, గ్రామీణాభివృద్ధి 3, పొల్యూషన్ కంట్రోల్ బోర్డులు 2, ఏపీఈపీడీసీఎల్ 2, విభిన్న ప్రతిభావంతుల శాఖ 2, medical education, survey and land రికార్డులు, registration and stamps, RWS, Panchayati Raj engineering, director of secondary health, మౌలిక సదుపాయాలు, సమగ్ర శిక్ష, ఏపీఎస్ఆర్టీసీ ఒక్కొక్క అర్జీ చొప్పున స్వీకరించారు. అర్జీ స్వీకరణలో trainee collector Prithviraj Kumar, retired జిల్లా రెవెన్యూ అధికారి M Venkateswararao, special deputy collector Padmavathi, G Jayadevi, DRDA PD Kiran Kumar మరియు జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.